అసెంబ్లీలో మొదటిసారిగా ఎమ్మెల్సీగా Balmuri Venkat హాజరయ్యారు. ఈ సభ ద్వారా పెద్దల నుంచి చాలా నేర్చుకోవచ్చని ఆయన అన్నారు. ఏ విద్యార్థికి అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. తమ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందన్న ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్తో మా ప్రతినిధి ప్రేమ్ ఫేస్ టు ఫేస్.
విద్యార్థి నాయకుడిగా ప్రస్థానం మొదలుపెట్టినటువంటి Balmuri Venkat ఈరోజు ఎమ్మెల్సీగా ఎన్నికై మొదటి రోజు పెద్దల సభకు హాజరు కావడం జరిగింది. దీనిపై ఆయన స్పందన ఎలా ఉంటుందో ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, విద్యార్థి నాయకుడిగా మీరు ప్రస్థానం మొదలుపెట్టి ఈరోజు అతి చిన్న వయసులోనే పెద్దల సభలో ఈరోజు మీరు అడుగుపెట్టారు మొట్టమొదటి రోజు. అంటే పెద్దల సభలో జరిగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు మీరు ఏం నేర్చుకున్నారు?
సి పెద్దల సభ చాలామంది అనుభవం ఉన్న వాళ్ళు సంబంధించి ఇక్కడ ఒక డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళందరి అనుభవాన్ని తెలుసుకుంటూ వారు ఏ రకంగా వివరిస్తారో వారి యొక్క వ్యవహార శైలిని చూస్తూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఈరోజు రావడం జరిగింది. కానీ ఇక్కడ సరే ప్రొటెస్ట్ చేయడం అనేది సరే ఎవరికైనా కూడా ప్రొటెస్ట్ చేసేది అనేది అది బేసిక్ ఫండమెంటల్ రైట్. కానీ ప్రొటెస్ట్ని అడ్రస్ చేసినాక ఏదైతే ప్రొటెస్ట్ని రికార్డ్ చేసిన తర్వాత ఏదైతే చర్చించి వాస్తవాలు దేని గురించి చేస్తున్నామని చెప్పి ఒక ప్రయత్నం చేయాలి. కానీ అదే అదే పనిగా పెట్టుకొని ప్రొటెస్ట్ చేస్తూనే ఉండి ఏదైతే సభని జరగనివ్వకపోవడం, మరి కొత్తగా ఏదైతే వచ్చిన నాసొంటి యువకులకి వాళ్ళు ఇచ్చే అంటే మెసేజ్ ఏ విధంగా ఉందనేది అది నాకైతే ఇప్పటివరకు అర్థం కాలేదు. ఎందుకంటే నిన్నటి వరకు ఇది పెద్దల సభ పెద్దల సభ అని చెప్పి మాట్లాడారు. కాకపోతే చిన్న వయసులో ఉన్న నాకంటూ నాకంటే చిన్న వాళ్ళ లెక్క వాళ్ళలో వ్యవహరిస్తారు. సో పెద్దలు దీనిపైన డిస్కషన్ చేస్తూ వాళ్ళ ప్రొటెస్ట్ని రికార్డ్ చేస్తూ ఏదైతే సభని సాగనివ్వాలని చెప్పి నేను కూడా మాట్లాడడం జరిగింది. మాసొంటి ఏదైతే ఈరోజు కొత్తగా వచ్చిన మాసొంటి సభ్యులకి ఇది మేము ఇస్తున్న మెసేజ్ కరెక్ట్ కాదు. ఏదైతే బయట మేము చేస్తున్నానో పెద్దల సభలలో ఇక్కడ డిస్కషన్స్ ఏదైతే మేధావులు మీరు చెప్పిన డిస్కషన్స్ నేర్చుకొని మేము కూడా మాట్లాడాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చినామని చెప్పి చెప్పినా కూడా వారు ఎవరు పట్టించుకోలేదు. అదేవిధంగా వాయిదా వేస్తూ వెళ్ళారు. దాని తర్వాత పివి నరసింహారావు గారికి సంబంధించి, ఎందుకంటే ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి అందులో ఉమ్మడి అంటే సొంత జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి వెళ్ళి వారు వచ్చారు కాబట్టి వారికి సంబంధించి దానిపైన కూడా పివి నరసింహారావు గారికి ఏదైతే భారత్ రత్న ఇచ్చిన దానిపైన కూడా తీర్మానాన్ని భట్టి విక్రమార్క గారు మా డిప్యూటీ సీఎం గారు ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ సభని అడ్జర్న్ చేశారు. బహుశా మరి ఇప్పుడు మళ్ళీ అయినాక ఏ రకంగా సాగుతుందో మరి ఏందో చూడాలి.
అయితే గత ప్రభుత్వం అంటే నిన్న మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ప్రస్తుతం అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయినప్పటికీ ఇప్పుడు తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయాల నేపథ్యంలో కావచ్చు, మొన్న ఇచ్చినటువంటి ఎన్నికల హామీలో భాగంగా కూడా ఉచిత బస్సుకు సంబంధించినటువంటి విషయాన్ని నెరవేర్చినప్పటికీ కూడా ఆటో డ్రైవర్ల తరపున అంటే ఆటో డ్రైవర్ల కంటే ముందే వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు అసెంబ్లీకి కూడా ఆటోలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనిపై మీ కామెంట్?
సి అసలు ఈరోజు చాలా స్పష్టంగా ఏదైతే మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళల్ని ముందుకు తీసుకురావాలి, మహిళలు పడుతున్న ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క మహిళలకి అందుబాటులో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలని చెప్పని ఉచిత బస్సు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని ఆ రోజు ఆరు గ్యారంటీలో భాగంగా సోనియా గాంధీ గారు ఏవైతే గ్యారంటీలు ఇచ్చారో దాంట్లో భాగంగా మొదటి గ్యారంటీగా ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ని ఇవ్వడం జరిగింది. సో చాలా స్పష్టంగా మాకు కూడా తెలుసు ప్రతిపక్ష టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మహిళల్ని గౌరవించారని చెప్పి ఏదైతే వారు మొట్టమొదటి క్యాబినెట్లో ఒక మహిళా మంత్రి లేకపోవడంతో అది ప్రజలందరికీ కూడా తెలుసు. కనీసం ఇప్పటికన్నా మహిళలకు మేము ఏదైతే పెద్దపీట వేసినప్పుడు దాన్ని స్వాగతించాల్సిన వాళ్ళు దీన్ని కూడా వ్యతిరేకించే ప్రయత్నం చేస్తారు. సరే దాన్ని రేపు పొద్దున ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే వారు ఏ ఆటో వాళ్ళ కోసం అయితే వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తారు, ఆ ఆటో సోదరులు కూడా అందుబాటులో అంటే వారికి కూడా మేము ఇచ్చిన ఏదైతే హామీ ఉందో వాళ్ళని కూడా ఆదుకుంటాం, వాళ్ళకి అండదండగా నిలబడతామని చెప్పి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు, పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి సంబంధించి ఆర్టీసీ ఎవరైతే మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చెప్పినా కానీ ఏదైతే రాజకీయ లబ్ధి కోసము మా ఆటో సోదరుల మహిళలకు కూడా ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వాళ్ళకు కూడా అమలవుతుంది. ఉద్దేశపూర్వకంగా ఏదో రాజకీయ లబ్ధి కోసం ఏదో మాట్లాడాలనే ఉద్దేశంతో వాళ్ళు బయటకు వచ్చి ఏదో ప్రొటెస్ట్ చేసే ఒక ప్రయత్నం చేస్తారు. కానీ యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు చాలా స్పష్టంగా. నిజంగా ఏదైతే ఈరోజు అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష నాయకుడిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నారు. నిజంగా వాస్తవాలు ఉంటే ఏదైతే గవర్నర్ అడ్రస్ కానీ లేకపోతే నిన్న గవర్నర్ గారు ప్రసంగించినప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుడు హోదాలో వారి వచ్చి అక్కడ ఉండి ఏదైతే ప్రజల సమస్యలు మేము తీసుకున్న స్కీమ్స్ పై మేము తప్పున్నా మా తప్పుల్ని ఎత్తి చూపించి ప్రజలకి మెరుగైన పరిపాలన అందించే దిశగా ప్రతిపక్ష నాయకుడిగా వారి పాత్ర వారు పోషించాలి. కానీ ఒక నియంత్రణ లేక, ఒక డిక్టేటర్షిప్ లేక నేను రాను, నేను అసలు అసెంబ్లీకే రాను, నేను బయట ఉండి బహిరంగ సభల్లో మాట్లాడుతానంటే ఆ సభని గౌరవించినట్టు కాదు, ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూడా గౌరవించినట్టు కాదు. అండ్ దా ఆ సంబంధించిన సభ్యులు కూడా నోటికి ఎంత వస్తే అంత ముఖ్యమంత్రి గారి ఆ స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని గౌరవించాల్సి అందరూ కూడా తెలంగాణ అందరికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం కాంగ్రెస్ పార్టీ వారు కాదు, తెలంగాణ ప్రజలకి, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి, అన్ని పార్టీల వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రి గారి పైన కూడా కొంతమంది వ్యక్తులు అంటే మాజీ శాసనసభ్యులు అనుచిత వ్యాఖ్యలు చేస్తారు. సో మీదేదైతే ఓపికతోటి ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న శాసనసభ్యులు వచ్చినా వాళ్ళ గ్రీవియన్సెస్ని కలెక్ట్ చేస్తారు. గతంలో ఎట్లుండే అధికార పక్షంలో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు పోతే కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా వాళ్ళ గ్రీవియన్సెస్ని కలెక్ట్ చేసుకొని ఆ సమస్యని పరిష్కరిస్తారు. సో మేము చాలా ఏదైతే ఏ కళతోటి కాంక్షతోటి ప్రతి తల్లి కూడా తెలంగాణ గురించి కోరుకున్నదో, తెలంగాణ ఉండాలని కోరుకుందో ఆ కళ నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆ కళని సాకారం చేయాలని చెప్పని ఏదైతే రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆ దిశగా తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేస్తారు. ఆ పని చేస్తున్న క్రమంలో అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసినా, ఆపే ప్రయత్నం చేసిన తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న అరవై శాతం జనాభా ఉన్న ఒక కులాంది యువ కులాంది. ఈ యువ కులం మిమ్మల్ని వదిలిపెట్టదు. ఇదే విధంగా మీ వ్యవహార శైలి ఉంటే రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడుకి పదిహేడు స్థానాల్లో తగిన గుణపాఠం చెప్పి తెలంగాణకి వెళ్ళి మిమ్మల్ని తరిమి కొడతారు.
అయితే చూస్తున్నాం కదా, మొత్తానికైతే విద్యార్థి దశ నుంచి వచ్చినటువంటి బల్మూరి వెంకట్ విద్యార్థుల కోసం అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలపైన కూడా పూర్తి స్థాయిలో పోరాడుతందుకు కూడా తను సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా దాంతోపాటు కూడా వాళ్ళదే సొంత ప్రభుత్వం ఉన్నప్పటి నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో వారికి ఉన్నటువంటి సమస్యలపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించే దిశగా కూడా ముందుకు వెళ్ళబోతున్నట్టుగా కూడా బల్మూరి వెంకట్ చెప్తున్నాడు. కెమెరామెన్ పవన్తో Prem Kumar, Prime nine News, Hyderabad.